హాయ్ అండి అందరికీ, welcome back to our channel. First of all అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఫెస్టివల్ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5:30కే లేచానండి. మనకు ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇట్లా ఏమైనా పిల్లలకి కనుక హాలిడేస్ ఇచ్చినట్టయితే మనకు చాలా ఫాస్ట్గా అయితే పని అయితే అయిపోతుందండి, పూజలు ఇవన్నీ అయితే. కానీ ఈరోజు మా పిల్లలకి ముగ్గురికి అయితే స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయండి, హాలిడే అయితే ఇవ్వలేదు. ఇంక ఎర్లీ మార్నింగే వీడియో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ అప్పుడైతే అసలు వీలు పడలేదండి. ఇంకా పిల్లలిద్దరు టైం టు టైం అయితే వెళ్ళిపోవాలి కదా, కొంచెం లేట్ అయినా లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఇంక పిల్లల సెలబ్రేషన్స్ అంటే ఎట్లా ఉంటుంది, వాళ్ళని రెడీ చేయాలి. నార్మల్ యూనిఫామ్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నాకైతే మార్నింగ్ అయితే షూట్ చేయడం అయితే అవ్వలేదండి. ఇంకా పిల్లలిద్దరు వెళ్ళిపోయిన తర్వాత బాబుకి అయితే 9:30 అండి. వీడు కొంచెం లేట్గా వెళ్ళినా ఏమన్నారు, చిన్నపిల్లాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరు పోయిన తర్వాత ఇప్పుడైతే లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు వీడిని కూడా వెళ్ళి స్కూల్లో అయితే వదిలిపెట్టేసి వచ్చేసాను. ఇంక వచ్చేటప్పుడు అయితే పూజకు సంబంధించిన సామాన్ అన్నీ అయితే తీసుకొచ్చానండి. ఇంకా తీసుకొచ్చుకొని ఇంక ఇప్పుడైతే నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజకు సంబంధించి ప్రసాదాలు అవి అయితే ప్రిపేర్ చేసుకుని నేను కూడా పూజ అయితే చేసుకుని నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఇంకా నేను కూడా అయితే ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసాను. ఇంకా ఈ రోజు మనకి ముక్కోటి ఏకాదశి కదా, ప్రసాదం కోసం అయితే నేను వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి పానకము వడపప్పు అయితే చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఎవరైనా సరే అండి ప్రసాదం కోసం ప్రిపేర్ చేసే ఏవైనా సరే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే అయితే యూజ్ చేయొద్దండి. ఎందుకంటే మనకు మంత్లీ పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే అవి అయితే ముట్టుకుంటూ ఉంటాం కదా, అటువంటి ఏ వస్తువు చిన్న వస్తువైనా సరే ఇట్లా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే అసలు ప్రిపేర్ చేసుకోవద్దు. నేనైతే ఇదే ఫాలో అవుతానండి, ఎవరికైనా తెలియకపోతే ఫాలో అవ్వండి. ఇంకా మనం పూజ చేసినా కానీ దానికైతే వాల్యూ అయితే ఉండదండి అంతగా. అందుకని చెప్పేసి నేను ఏ పూజ చేసుకున్నా సరే వాటికి సంబంధించిన పూజ వరకు సంబంధించిన ఏమైనా ప్రసాదాలు చేసుకోవడానికి మొత్తం అయితే అప్పటి నుంచి అప్పటికే బయట అయితే తెచ్చుకుంటానండి. ఇంకా అట్లానే ఈరోజు కూడా తెచ్చుకొని పానకం వడపప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకొని నెక్స్ట్ టెంపుల్కి కూడా అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 11 అయితే అట్లా అవుతుందండి. 12 కల్లా అయితే టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఈ లోపు అయితే వెళ్ళిపోవాలి. పిల్లలు స్కూల్ లేకపోతే ఎర్లీ మార్నింగే లేసేస్తే ఇంక లేచి వాళ్ళు అయితే వాళ్ళ పాటుకొని నిద్రపోతుంటారు. ఫాస్ట్గా అయితే మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు లేసులో బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయొచ్చు కదా. స్కూల్ ఉన్న వల్ల చాలా బాగా అయితే లేట్ అయిపోయిందండి నాకు. చూడండి ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చాలా ఈజీ ప్రాసెస్ కదా ఇంక రెండు ప్రసాదాలు అందుకని చెప్పాను. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి పిండి దీపాలు అయితే చేస్తున్నానండి. ఈ పిండి దీపాలు వెలిగించడం వల్ల మనకి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. అంతేకాకుండా ఈ రోజు మనం ఈ పిండి దీపాల్లో దీపం వెలిగించడం వల్ల ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మనకైతే తప్పకుండా అయితే లభిస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఈ రోజు ఇక్కడ పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిండి దీపాలు ప్రిపేర్ చేయడం కోసం మనమైతే ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలండి. ఇంకా వాటర్తో మనం మిక్స్ చేసుకోకుండా వాటర్తో కనుక మిక్స్ చేసుకుంటే మనకైతే క్రాక్స్ అయితే వచ్చేస్తాయండి. అందుకని చెప్పేసి పచ్చిపాలు తీసేసుకుని అందులో కొంచెం బెల్లం యాడ్ చేసి కొంచెం ఆవు నెయ్యి కూడా తీసేసుకొని ఇంకంతా అయితే కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ మనం చపాతీ పిండి కలిపినంత కన్సిస్టెన్సీ అంత మెత్తగా అయితే స్మూత్గా అయితే ఈ పిండి బ్యాటర్ని అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం అయితే ఇంకా ప్రమిదలు అయితే చేసేసుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామికి ఎక్కువ సవినే చేస్తూ ఉంటారండి, చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను కూడా అయితే ఇక్కడ సవినే చేస్తున్నానండి. నేను ఇప్పుడు ఫెస్టివల్కే కాదండి, ఎప్పుడు అంటే మంత్లీ వన్స్ అయినా సరే నాకు ఎక్కువ వీలు పడినప్పుడు, ఇంక రోజు అయితే బిజీ బిజీగా ఉంటాం కదా, ఎక్కువ వీలు పడినప్పుడు మంత్లీ వన్స్ అయినా సరే ఇలా వెంకటేశ్వర స్వామికి సాటర్డే రోజు నేనైతే ఇలా పిండి దీపాలను వెలిగించుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు కదా. అంటే కొంతమంది 7 చేస్తారు, కొంతమంది 9 చేస్తారు, కొంతమంది 11 అట్లా అయితే ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. ఇలా నేనైతే ఇంక అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకొని రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇవైతే రెడీ చేసుకున్న తర్వాత ఇంక పూజా గదిలోకి వెళ్ళి పూజనంతా పూజా గది మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ 7 అయితే నేనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. వీటికైతే ఇప్పుడు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అవి కూడా అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా చాలా మంది అయితే వీటికి సైడ్ అయితే నామాల్లాగా అట్లా కూడా పెడుతూ ఉంటారు. అది కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి నాకు. మళ్ళీ 12కి అయితే టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా, ఇంక ఇదంతా అయితే నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా దేవుడి పటాలు ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు దేవుడి పటాలు క్లీన్ చేసుకున్నా సరే మనకి వైప్స్ ఉంటాయి కదా, ఆ వైప్స్తో అయితే క్లీన్ చేసుకుంటాను నేను. వాటితో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే, వెట్ వైప్స్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి దేవుడి పటాలు అనేది ప్రేమ కానీ పటాలు కానీ మొత్తం అయితే చాలా షైనింగ్ అయితే ఉంటాయండి. ఇంకా ఫస్ట్ అయితే ఒకసారి మనం లాస్ట్ టైం పెట్టినటువంటి గంధం కుంకుమ బొట్లు ఏమైతే ఉంటాయో ప్రతి పటానికి అవన్నీ అయితే ఫస్ట్ ఒక దాంతో క్లీన్ చేసుకోవాలండి. ఒక వైపుతో క్లీన్ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంకో కొత్త వైపు తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత డ్రైగా అయితే టిష్యూతో అయితే క్లీన్ చేసుకుంటే మన దేవుడి పటాలు అనేవి క్లీనింగ్ చాలా ఈజీగా అయిపోతుంది. చాలా షైనింగ్గా కూడా అయితే ఉంటాయండి. ఇంకా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. ఇలా అయితే మొత్తం సర్దేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజుకి వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేయడం అనేది చాలా మంచిదండి. అందుకని చెప్పేసి నేను పూలతో పాటు తులసిమాల కూడా తెప్పించి ఇంకా స్వామివారికి అయితే వేశానండి. ఇంకా నైవేద్యం కింద వచ్చేసి పానకం వడపప్పు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ రోజు మనమైతే దీపారాధన రోజు అయితే మనం 3 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసి మనమైతే దీపం అయితే వెలిగిస్తూ ఉంటాం కదా కుందిల్లో. ఈ రోజు వెంకటేశ్వర స్వామికి మెయిన్గా ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనం 7 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఈ రోజు దీపం అయితే వెలిగించాలండి. అలా అని చెప్పేసి నేనైతే ఇక్కడ ప్రమిదల్లో ఇంక ఇక్కడ కుందిల్లో అయితే నేను ఇక్కడైతే 7 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపం అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటే మట్టి ప్రమిదల్లో అయితే మన పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని ఇంకా అవి కూడా అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకొని ఇలా అయితే పూజ చేసేసుకున్నాను. మనకి ఇలా ఫెస్టివల్స్ ఏదైనా పూజ చేసుకున్నప్పుడు అయితే మనసు అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటది కదా. ఆ రోజంతా డే మొత్తం అయితే చాలా పీస్ఫుల్గా మనకి ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని ఉన్నా సరే చాలా పీస్ఫుల్గా మైండ్ అనేది చాలా బాగా అయితే ఉంటదండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళాలండి. టెంపుల్కి వెళ్ళేసి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే బాబుని అయితే పికప్ చేసుకోవాలి. 12:30 కల్లా ఎగ్జాక్ట్గా అయితే వెళ్ళిపోవాలి. ఇంకా 10:30 12:30కి ఎగ్జాక్ట్గా అయితే వెళ్ళకపోతే వాళ్ళైతే ఫైన్ అయితే కండక్ట్ చేస్తారండి కొంచెం. ఎందుకంటే అది డే కేర్ కదా, అందుకని చెప్పేసి కొంచెం ఫైన్ అయితే కండక్ట్ చేస్తారు. అందుకని చెప్పి మనం 10 మినిట్స్ ముందే వెళ్ళి బాబుని అయితే పికప్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వెంకటేశ్వర స్వామి అయితే ఎంత మంచి కళగా అయితే అనిపిస్తున్నారు. ఇంకా పూజ ఇలా పూజ చేసుకున్నప్పుడు అయితే ఇంకా అక్కడే కూర్చొని ఇంకా స్వామి వారిని చూస్తూ ఉండాలనిపిస్తుంది. అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది మనకి మనసు అయితే పీస్ఫుల్గా. మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా ఎంత క్యూ అయితే ఉంది బయట అంటే లోపల కూడా అయితే ఇంతే క్యూ అయితే ఉంది. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే పిల్లలు నిద్రపోతుంటేనే ఇంకా వచ్చేసామండి. ఇంకా పిల్లలు లేసే లోపు అయితే మళ్ళీ వెళ్ళిపోయాము. ఇంకా అట్లా ఈసారి స్కూల్ ఉండడం వల్ల ఇట్లా లేట్ అయిపోయిందండి. మాకైతే కొంచెం రికమెండేషన్ ద్వారా ఫాస్ట్గానే అయిపోయింది. ఇట్లా క్యూలో అయితే 2-3 అవర్స్ అయితే నించోవాలండి. మా హస్బెండ్కి అయితే ఇక్కడ అందరూ తెలుసు, ఈ టెంపుల్లో పూజారులు వీళ్ళందరూ మేము రెగ్యులర్గా వస్తుంటాం కదా, అందుకని చెప్పేసి మా రికమెండేషన్ ద్వారా ఫాస్ట్గా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని వచ్చామండి ఒక 10 మినిట్స్లో. ఇంకా టైం అయితే ఈ లోపు అయితే టైం కూడా అయితే అయిపోయింది 12:30కి. ఇంకా బాబుని కూడా పికప్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చామండి. వీళ్ళ స్కూల్లో సెలబ్రేషన్ సందర్భంగా వీళ్ళైతే పొంగల్ కూడా చేసి పిల్లలందరికీ ఒక బాక్స్ కొంచెం కొంచెం అయితే వేసిచ్చారండి. ఇంకా అది టేస్ట్ ఎలా ఉందని చెప్పి చూస్తున్నాను. చూసి ఇంక బాబుకి కూడా అయితే కొంచెం అయితే తినిపించానండి. కాలుతుంది, ఇప్పుడే ప్రిపేర్ చేశారు కదా, అందుకని చెప్పి కొంచెం కాలుతూ ఉందండి. అందుకని చెప్పి ఊపేసి కొంచెం టేస్ట్ చూడమని చెప్పేసి కొంచెం వాడికైతే పెట్టి కొంచెం నేను కూడా అయితే తీసుకున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Until then keep watching. Okay, bye.